ప్రపంచంలో సైన్స్ సమాధానం చెప్పలేని ప్రశ్నలు ఏవైనా ఉన్నాయంటే అవి ఎక్కువగా దేవాలయాల దగ్గరే మొదలవుతాయి. ఇవి కథలు కావు, కల్పనలు కావు, మూఢనమ్మకాలు అంతకంటే కావు. ఇవి ఇప్పటికీ జరుగుతున్నటువంటి ప్రత్యక్ష అద్భుతాలు. మహానంది, ఇక్కడ శివలింగం అడుగు నుంచి వచ్చేటువంటి నీటితో కొన్ని వేల ఎకరాల భూమి పండుతూ ఉంది. మహానంది ఆలయం బయట ఉన్నటువంటి కోనేరులో గుండు సూది వేసినా కూడా కనిపిస్తుంది. ఎంత చలికాలమైనా సరే అక్కడ నీళ్లు గోరువెచ్చగానే ఉంటాయి. ఇది ఎలా సాధ్యం? దీనికి సైన్స్ దగ్గర సమాధానం ఉందా? లేదు. ప్రకాశం జిల్లా పొన్నలూరు మండలం కే అగ్రహారం కాశీ విశ్వేశ్వరాలయం. ఇక్కడ శివలింగం క్రింద నుంచి ఉబికి వచ్చేటువంటి నీళ్లు 14 గ్రామాలకి తాగునీరు. శివుడు కేవలం దేవుడు కాదు, జీవనాధారం. ఆదిలాబాద్ జిల్లాలో శ్రీ బుగ్గరామేశ్వరాలయం. శివలింగం నుంచి వచ్చేటువంటి నీరు ప్రవహిస్తుంది. శివలింగం నుంచి బుగ్గ అంటే ఊట వస్తుంది శివలింగం నుంచి. ఇక్కడ శివుడు నీటి బుగ్గగా ఊటగా మారాడు. కాళేశ్వరంలో ఒక అద్భుతం జరుగుతుంది. కాళేశ్వరం దేవాలయంలో నంది ఉత్తరాయణంలో ఉత్తరముఖంగా, దక్షిణాయనంలో దక్షిణముఖంగా తిరుగుతాడు. రాయి కదులుతుందా? లేకపోతే కాలమే కదపుతా ఉందా? ఆలంపూర్లో ఉన్నటువంటి బాలబ్రహ్మేశ్వర దేవాలయంలో స్వామికి ఎన్ని నీళ్ల ట్యాంకులతో అభిషేకం చేసినా కూడా ఆ నీళ్లు ఎక్కడికి పోతుందో అర్థమే కావటంలా. ఇప్పటికి కూడా ఎవరికి తెలియదు. అట్లాగే పానగల్లులో ఉన్నటువంటి ఛాయా సోమేశ్వరాలయం, ఈ శివాలయంలో ఒక అద్భుతం జరుగుతుంది. ఇక్కడ శివలింగం పైన నీడ పడుతూ ఉంటుంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు సూర్యుడు ఎన్ని కోణాలలో తిరిగినా సరే శివలింగం పైన పడేటువంటి నీడ మాత్రం మారదు. కాలం కదులుతుంది, సూర్యుడు కదులుతాడు, కానీ శివుడి పైన నీడ మాత్రం స్థిరంగా ఉంటుంది. అది ఎక్కడి నుంచి వచ్చి పడతా ఉందో ఆ నీడ ఇప్పటికీ ఎవరూ చెప్పలేకుండా ఉన్నారు. ఇది నమ్మకం కాదు, ఇది ఇప్పటికీ కనిపించేటువంటి ఒక అద్భుతం. అలాగే కీసరగుట్ట శివాలయం. ఇక్కడ ఒకే కొండపైన వందల సంఖ్యలో స్వయంభూ శివలింగాలు కనిపిస్తాయి. వాటిని ఎవరు అక్కడ ప్రతిష్ఠించాలా, ఎక్కడి నుంచి వచ్చాయో తెలీదు. భూమే శివలింగాల్ని తనకు తానుగా బయటికి వెలికి తీసింది. ఇక వరంగల్లో ఉన్నటువంటి 1000 స్తంభాల గుడి, 1000 స్తంభాల గుడిలో సంగీతం పలికేటువంటి స్తంభాలు, అట్లాగే అక్కడ ఉన్నటువంటి రాతి నందిని మీటితే కంచు శబ్దం వస్తుంది, అక్కడ రాయి పాడుతుంది. ఇది ఎలా సాధ్యమో సైన్స్ ఇప్పటికీ చెప్పలేకపోతా ఉంది. పోనీ అలా చేసన్న చూపలేకపోతా ఉంది. ద్రాక్షారామంలో ఉదయం సాయంత్రం సూర్యకిరణాలు నేరుగా శివలింగం పైన పడతాయి. ఇక భీమవరంలో సోమేశ్వరుడు, ఈ సోమేశ్వర స్వామి దేవాలయంలో ఉన్నటువంటి సోమేశ్వరుడు అమావాస్యకి నల్లగా, పౌర్ణమికి తెల్లగా మారుతాడు. చూడండి అద్భుతం. శివుడు కాలానికి అనుగుణంగా రంగు మార్చుకుంటున్నాడు. కోటప్ప కొండ, కోటప్ప కొండలో ఎటు చూసినా కూడా 3 శిఖరాలే కనిపిస్తాయి. ఇక్కడ కాకులు రావు. ఎందుకు రావో ఎవరికీ తెలియదు. చేజర్ల కపోతేశ్వరుడు, కపోతేశ్వర స్వామి దేవాలయం. ఇక్కడ దక్షిణ రంధ్రంలో నీళ్లు పోస్తే శవం వాసన వస్తుంది. ఉత్తరంలో నీళ్లు పోస్తే ఆ నీళ్లు అసలు మాయమైపోతాయి. భైరవ కోన, ఇక్కడ ఎంత వరద వచ్చినా కూడా గుడిలోకి మాత్రం నీళ్లు రావు. ఇక్కడ కూడా కాకులు రావు. అట్లాగే యాగంటి, యాగంటి నంది రోజు రోజుకి పెరిగిపోతానే ఉన్నాడు. రాతి విగ్రహం ఎలా పెరుగుతా ఉందో సైన్స్ చెప్పలేకపోతా ఉంది. ఒకవేళ ఏవైనా కొన్ని రీజన్స్ చెప్పినా కూడా దాన్ని తిరిగి చేసి చూపించలేకపోతా ఉంది సైన్స్. శ్రీశైలంలో శ్రీశైల మల్లికార్జున స్వామి దేవాలయంలో ఒకప్పుడు భ్రమరాంబికాదేవి వెనక తుమ్మెదల ఝంకారం ఆ శబ్దం వినిపించేదని, ఇప్పుడు భక్తుల రద్దీ ఎక్కువ కావడం వల్ల వినిపించడం లేదని చెప్తారు. అట్లాగే సంగమేశ్వరంలో, ఈ ఆలయంలో సంగమేశ్వరుడు 6 నెలలు నీళ్ళల్లో ఉంటాడు, 6 నెలలు బయట ఉంటాడు. ఇక్కడ వేప చెట్టు మొద్దే శివలింగం. అలాగే శ్రీకాళహస్తి, ఇక్కడ శివుడు వాయు రూపంలో ఉంటాడు. అమరనాథ్లో మనకు తెలుసు మంచు శివలింగం. అమరనాథ్ గుహలో శ్రావణ మాసంలో స్వయంగా మంచు శివలింగం ఏర్పడుతుంది. అది ఎలా ఏర్పడుతుంది, ఎలా అంతర్ధానం అయిపోతుంది ఎవరూ చెప్పలేకుండా ఉన్నారు. ఇవన్నీ ఏం చెప్తున్నాయి? శివుడు ఒక కల్పిత పురాణ పాత్ర కాదు. శివుడు కేవలం ఒక సిద్ధాంతం కాదు. శివుడు ఒక అద్వితీయ అనుభవం. సైన్స్ ప్రశ్నిస్తుంది, కానీ శివుడు మౌనంగా సమాధానమిస్తాడు. హరహర మహాదేవ్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.